Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ పరమ పావన విశ్వభావన బాంధవ ప్రకరాననా శరధిశోషణ సత్యభాషణ సత్కృపామయ భూషణ దురితతారణ సృష్టికారణ దుష్టలోక విదారణ ధరణి పాలన ధర్మశీలన దైత్యమర్దన ఖేళన. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ అత్యంత సుందరమై పరమ పావనమైనటువంటిది Bhagavatham. భక్తికి నిదర్శనం Bhagavatham, జ్ఞానమునకు ఆదర్శం Bhagavatham, వైరాగ్యమునకు మార్గం Bhagavatham. తాత్వికమైనటువంటి లక్షణములను పెంపొందింప చేసుకునేటువంటి వ్యక్తులకు ఇది ఒక దివ్యమైనటువంటి ఒక మార్గదర్శి. మోక్ష మార్గమును అనుసరించేటువంటి వ్యక్తులకు ఇది ఒక అందమైనటువంటి దివిటీ లాంటిది. అందుచేతనే దీని పేరు భక్తి జ్ఞాన వైరాగ్య తత్వముల మోక్షములు అందించేటువంటిది కనుకని దీనిని Bhagavatham సకల జనులు నిరంతరము ఆరాధించే పుణ్య మహోన్నతమైనటువంటి గ్రంథం. సమస్తమైనటువంటి దోషములు పోతూ ఉంటాయి. పరమాత్మ బాల్యంలోనే అనేక మంది రాక్షసులను సంహరించాడు. ధేనుకాసురుడు ఇలాంటి రాక్షసులను అందరినీ సంహరించి పూతనాది దానవుల పీచమడల్చే అందరినీ ఎందరెందరినో దేనికని ఇలా చేయటం అంటే అసలు ఆయన పుట్టిందే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ పరిరక్షణకై మహానుభావుడు అవతరించాడు. ప్రజలను పీడించేటువంటి వ్యక్తులు ఈ భూమి మీద ఉండరాదు. ఈ లోకంలో ధర్మం నాలుగు పాదముల మీద నడవవలసిందే. ఆనంద పారవస్యంతో మహానుభావుడు ఒకనాడు ఈ విషయములన్నీ శుకయోగీంద్రుడు పరీక్షిన్మహారాజుకు తెలుపుతున్నాడు.
ధేనుకాసురుడు గార్ధప రూపంలో అతన్ని సంహరించిన తరువాత వ్రేపల్లెలోకి అడుగుపెట్టినటువంటి బలరామకృష్ణులను రోహిణి యశోదలు సాదరంగా ఆహ్వానించి చక్కగా నలుగులు పెట్టి తలంట్లు పోసి తలలు దువ్వి మంచి దుస్తులు వేసి కమ్మని రుచికరమైనటువంటి భోజనములు పెట్టి హాయిగా నిద్రపుచ్చారు. హాయిగా నిద్రపోయినాడు. ఇలా కాలం దొర్లుతున్నది. మహారాజా పరీక్షిన్ మహారాజా విను, ఒకనాడు కృష్ణుడు గోపబాలుడితో గోవులను తోలుకొని అడవికి వెళ్ళాడు. ఈయన గోపబాలుడు, గోపాలుడు ఎప్పుడు గోవుల చుట్టూనే ఉంటాడు. గోవులు అంటే మహా ఇష్టం. గోవిందుడు ఆయన. గోవింద గోవింద అని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవింద అని కొలువరే, గోవిందాయని కొలువరే. హరి అచ్యుత హరి అచ్యుత నారాయణ నారాయణ గోవింద గోవింద. ఆ గోవుల చుట్టూ తిరిగేటువంటి మహానుభావాన్ని గోవింద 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 గోవింద. అందరూ అలా పరిగెత్తుతున్నారు. గోవుల వెంట వెళుతున్నటువంటి ఆ అడవికి తోలుకొని అడవికి వెళ్ళాడు. ఆ పూట బలరాముడు మాత్రం రాలేదు. శ్రీకృష్ణుడు ఒక్కడే మిగతా గోపబాలుడితో వెళ్ళాడు. తీవ్రంగా ఎండలో గోవులు గోపబాలకులు దాహంతో తపించిపోయి సొమ్మసిల్లిపోతున్నారు. వారంతా యమునా నది మడుగులో ఉన్నటువంటి విషం కలిపినటువంటి నీళ్లు తాగి ప్రాణములను కోల్పోయి పడున్నారు. అక్కడ ఒక మడుగు ఉన్నది. దాని పేరే యమునా నదిలో ఒక మడుగు. ఆ మడుగులో అంటే ఒక యమునా నదిలో ఒక చిన్న పాయలాగా ఉండి అక్కడ గుండ్రంగా ఒక కాసారంలా ఏర్పడింది. అది యమునా నదికి సంబంధించింది. ఆ యమునా నదిలో ఆ మడుగులో తెలియక నీళ్లు తాగారు. ఆ నీళ్లలో విషం ఉన్నది. ఈ విషం అలా కింద పడిపోయినారు, సొమ్మసిల్లి స్పృహలు కోల్పోయినారు, ప్రాణములు కోల్పోయినంత పనైంది. ఏం జరిగిందో తెలియలేదు. యోగీశ్వరులకు ప్రభువు, యోగులందరికీ వందనీయుడు అయినటువంటి కృష్ణుడు తన చూపులు అనేటువంటి అమృతంతో పశువులను గోపాలకులను మళ్లీ బ్రతికించాడు మహానుభావుడు. మరణించినటువంటి గోపకులను మరల పుట్టి మరల ప్రాణాన్ని ఇచ్చినటువంటి దేవుడు ఆయన. అది గొప్ప విశేషం కృష్ణ భగవానుడు అంటే. కృష్ణ భగవానుని నమ్ముకున్నారు వాళ్ళందరూ, మళ్ళీ బ్రతికారు వాళ్ళందరూ. తన చూపుల యొక్క అమృతమనేటువంటి చూపులు వాళ్ళ మీద ప్రసరింపచేశాడు. తన యొక్క చూపులతోనే వాళ్ళందరినీ మరల పునరుజ్జీవితులను చేశారు. గోపకులను మళ్ళీ బ్రతికించాడు. వారందరూ కృష్ణుడు తమకు పునర్జన్మ ప్రసాదించటాన్ని సంతోషించి అందరూ ఇళ్లకు వెళ్ళిపోయినారు. అయితే కాళీయుడు అనేటువంటి నాగుని చేత విషము నిండిపోయినటువంటి కాళిందీ నదిని పరిశుద్ధం చెయ్యటానికి కృష్ణుడు సంకల్పించాడు. కాళీయుడు అని పేరు కలిగినటువంటి ఒక నాగున్నాడు. కాళీయ ఫణి దూషిత యగు కాళింది, కాళింది అని పేరు కలిగిన నది. ఆ యమునా నదిలో ఒక చిన్న మరొక నది. కాళీయ పణి దూషిత యగు కాళిందిన్ పవిత్రంబు చేయగా, కాళిందీ నది విషపూరితమైంది. నీటిని విషపూరితం చెయ్యకూడదు, గాలిని విషపూరితం చెయ్యకూడదు, ఆహారమును విషపూరితం చెయ్యకూడదు. పంచభూతములు పృథివీ, ఆపహ, తేజో, వాయురాకాశములు ఇవి గనక ఎప్పుడైతే విషపూరితమవుతావో ప్రజలందరూ నశిస్తారు. కలుషితమైనటువంటి గాలి పీల్చినా, కలుషితమైనటువంటి నీటిని తాగినా మానవులు బ్రతకరు. ఇలా కలుషితం చెయ్యటం మహాపాపం. కలుషితం చేసినటువంటి వాణ్ణి శిక్షించాలి, వాణ్ణి క్షమించకూడదు. వాడు దుర్మార్గుడు. కాళీయుడు అని పేరు కలిగినటువంటి నాగు ఈ కాళింది స్వచ్ఛమైనటువంటి జలములను విషపూరితం చేశాడు. దీనిని పరిశుద్ధం చెయ్యాలి. ఈ విషజలమునే వాళ్ళు తాగారు అంతకుముందు. ఈ విషజలమును, అది విషజలమును తెలియక అడవులలో బాగా దాహం వేసి ఆ నీళ్లను తాగారు, మృతి చెందారు. కృష్ణ భగవానుడు మళ్ళీ ఆ గోవులను, గోప బాలుకులను తన అందమైనటువంటి చూపులు అనేటువంటి అమృతంతో వారిని బ్రతికించాడు. కాళింది జలాల వలె నీలవర్ణమైనటువంటి కృష్ణుడు కాళీయుడు అనేటువంటి సర్పాన్ని కాళింది నదిలో నుంచి వెళ్ళగొట్టాలనుకున్నాడు మహానుభావుడు. ఆ కాళిందీ నది కూడా నల్లగానే ఉంటుంది, యమునా నది కూడా నల్లగానే ఉంటుంది, కాళిందీ నది కూడా నల్లగానే ఉంటుంది, శ్రీకృష్ణుల వారు కూడా నల్లగానే ఉంటాడు. ఈ కాళీని వెళ్ళగొట్టడానికి ప్రయత్నించాడు, వెళ్ళగొట్టాడు కూడా. ఓ మహారాజా శుకయోగీంద్రుడు చెబుతున్నాడు పరీక్షిన్ మహారాజుకి, విషపూరితమైనటువంటి జలంలో కాళీయుడు అని పేరు కలిగిన ఒక నాగున్నాడు కాళిందీ నదిలో. ఈ కాళీయుని అతన్ని ఆ నీటి నుండి వెళ్ళగొట్టి ఆ నీటిని పరిశుద్ధం చేశాడు పరమాత్మ. ఎంత గొప్పవాడు! పరిశుద్ధమైనటువంటి జలములు తాగాలి. ఎవడైనా సరే నీటిని ఇలా కలుషితం చేసినటువంటి వాణ్ణి శిక్షించాలి. నీటిని కలుషితం చేస్తే ఏమవుతుంది? అందరూ మరణిస్తారు, సకల జీవరాశులు మరణిస్తాయి. అందుకనే వ్యర్థ పదార్థాలన్నీ తాగే నీటల్లో వదులుతూ ఉంటారు కొందరు, తెలియక తెలుసు. వాటి వల్ల విషపూరితమై ఎన్నో జలచరాలు నశించిపోతాయి. ఆ నీటిని తాగినటువంటి వ్యక్తులు మృత్యువాత పడతారు, పశువులు కానీ అన్నీ కానీ. ఎప్పుడైనా సరే నీరు స్వచ్ఛంగా ఉండాలి, తాగడానికి యోగ్యంగా ఉండాలి, జలాశయములన్నీ పరిపూర్ణమై పరిశుద్ధమై ఉండాలి. ఇది శ్రీకృష్ణ భగవానుడి యొక్క దివ్యమైనటువంటి భావన. ఎంత గొప్ప భావన! అందుకనే ఆయన దేవదేవుడైనాడు. సకలమైనటువంటి జలములన్నీ కలుషితం కాకుండా స్వచ్ఛమై ప్రకాశించాలి. ఈ నీరు అందరూ తాగాలి, ఈ నీటి వలన అందరూ యోగ్యులై ప్రకాశించాలి, ఈ లోకమంతా సుభిక్షంగా ఉండాలని కోరుకోవడమే దేవుని యొక్క తత్వం, భగవంతుని యొక్క దివ్యతత్వం. ఆ తత్వమునకు ఈ అపకారము చేసినటువంటి వ్యక్తిని శిక్షించడం కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ధర్మ పరిరక్షణ, మూడు కార్యములు. వింటున్నావా పరీక్షిన్ మహారాజా? దాని లోతు తెలియదు. కాళింది జలముల నుండి మాధవుడు ఎంత నేర్పుగా ఆ సర్పరాజమును వెళ్ళగొట్టాడో, ఆ అహీంద్రుని అంటే అహీంద్రుని ఆ సర్పమును అహంకారాన్ని ఎలా అణిచివేశాడో, అసలు ఆ నదిలో ఆ పాము ఎంతకాలం ఉంటున్నదో ఇదంతా నాకు తెలియచేయవలసింది అని పరీక్షిన్ మహారాజు అడిగాడు శుకయోగీంద్రుని. ఆ కాళింది నదిలో చిన్న పిల్లవాడు కదా శ్రీకృష్ణ భగవానుడు, బాలకృష్ణుడు కదా. ఆ బాలకృష్ణుడు భయంకరమైనటువంటి కాళీయుణ్ణి వెళ్ళగొట్టడమా, ఆ జలమును విషపూరితం కాకుండా చేయడమా, అసలు దాని లోతు ఎలా ఉన్నది? ఆ కాళీయుని నీ మర్దనము చేయడానికి, కాళీయ మర్దనము చేయడానికి, ఆ కాళీయుని దూరముగా పంపడానికి అసలు నేర్పుగా ఎలా వెళ్ళగొట్టాడు? భయంకరమైనటువంటి సర్పరాజు కదా, చిన్న పిల్లవాడు కదా, ఇతను ఎలా చేశాడు? ఆ నదిలో ఆ పాము అసలు ఎందుకు చేరింది అక్కడికి? దేనికనా ఆ నీటిని కలుషితం చేస్తోంది? ఈ విషయాలన్నీ నాకు తెలియజేయవలసింది అని పరీక్షిన్ మహారాజు శుకయోగీంద్రుడు చెప్పాడు. కాళీయ మర్దనం శ్రద్ధగా వినండి భక్తితో, ఇది చాలా గొప్ప ఘట్టం.
కాళీయ ఫణి ఫణ జాలాన ఝణ ఝణ కేళీ ఘటించిన గోపకిశోరా.
కాళీయ ఫణి ఫణ జాలాన ఝణ ఝణ కేళీ ఘటించిన గోపకిశోరా కంసాది దానవ గర్వాపహార హింసా విదూరా పాప విదారా కృష్ణ ముకుంద మురారి.
మహానుభావుడు ఆ కాళీని ఎలా మర్దించాడో కాళీయ మర్దనమును విని అందరూ తరించండి. బ్రహ్మవేత్తలలో ఉత్తముడైనటువంటి ఓ శుకయోగీంద్ర, గోవులను కాచినటువంటి నందకుమారుని యొక్క కథ వినాలి అనే కోరిక ఉన్నది. ఆనందముగా వినాలి నందకుమారుని యొక్క. తొర్రులగాచిన నందుని, తొర్రులు అంటే చిన్న పిల్లవాళ్ళు, కుర్రని చరితామృతంబు గొనకొని చెవులన్, తొర్రులగాచిన చిన్న పిల్లవాళ్లను కాపాడిన కుర్రని, తొర్రులగాచిన ఆ గోవులు, తొర్రులు అంటే గోవులు అని అర్థం. ఆ గోవులను గోపబాలకులను కాచినటువంటి కుర్రని, ఆ కుర్రవాడెవడు అంటే బాలకృష్ణుడే. ఆ చరిత వినాలి. చెవులంచుర్రంగ తనివి కల్గునే, అతని యొక్క కథలు వింటూ ఉంటే చెవులకు ఇక చాలు అనే మాట ఉండదు, తృప్తి ఉండదు. ఇంకా వినాలి, ఇంకా వినాలి, ఇంకా వినాలి. రోజు మీరు ఈ భాగవతాన్ని వినటం అలవాటవ్వండి ఒక వారం రోజులు. ఇంకా ఏం జరుగుతుంది, ఇంకా ఏం జరుగుతుంది వినాలి అనే అమృతం మనకు కలుగుతుంది. ఆ కోరికలు ఎక్కువ అవుతాయి. వినాలి అనేటువంటి భావన మనలో ఎక్కువ అవుతుంది. పరీక్షిన్ మహారాజు కూడా అలాగే అనిపించింది. ఎన్ని కథలు చెబుతున్నాడో శుకయోగీంద్రుడు.
తొర్రులగా చిన్న నందుని కుర్రని చరితామృతంబు గొనకొని చెవులన్ జుర్రంగ తనివి కల్గునే వెర్రులకై నన్ను తలంపా విప్రవరేణ్యాగా.
ఆ వెర్రివాడైన ఏమీ తెలియనటువంటి ఒక భయంకరుడు, ఒక సుంఠ, ఏమీ తెలియదు వాడికి, అతన్ని కూర్చోబెట్టి కనుక ఇలాంటి కథలు చెబుతూ ఉంటే అమాయకులైనటువంటి వ్యక్తులు, చిన్నపిల్లవాళ్ళకు కూడా గుర్తుపెట్టుకోండి, కృష్ణుని కథలు కనుక చెబుతూ ఉంటే ఆ బాలకృష్ణుని కథలు ఇంకా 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 వినాలి వినాలి అనేటువంటి కోరిక కలుగుతుంది. బ్రహ్మవేత్తలలో ఉత్తముడైనటువంటి ఓ శుకయోగీంద్ర, గోవులను కాచినటువంటి నందకుమారుని యొక్క కథ అనేటువంటి సుధా అమృతాన్ని చెవులతో ఆప్యాయంగా జుర్రుతూ ఉంటే ఎటువంటి వారికైనా సరే సంతృప్తి కలుగుతుందా? ఎంత చక్కగా అన్నాడో వినండి. అది కూడా నిజమే.
తొర్రులగా చిన్న నందుని కుర్రని చరితామృతంబు గొనకొని చెవులన్ జుర్రంగ తనివి కల్గునే వెర్రులకై నన్ను తలంప విప్రవరేణ్యా.
అప్పుడు శుకయోగీంద్రుడు అంటున్నాడు, కాళీయ మర్దన కథ నీకు చెబుతాను విను, కాళీయుని ఎలా మర్దించాడో నీకు చెబుతాను విను. మహారాజా విను. యమునా నది, ఒక యమునా కాళిందిలో, యమునా నదిలో ఒక మడుగు ప్రత్యేకంగా ఉంది. కాళీయుడనేటువంటి నాగేంద్రుని యొక్క విష జ్వాలల చేత అది ఎప్పుడూ తుక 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 ఉడుకుతూ ఉంటుంది. బళక్ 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 అంటూ ఉంటుంది. బళక్ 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 అంటూ ఉంటుంది. కాళీయుని యొక్క విషవహ్ని జ్వాలల వేడికి చల్లగా హాయిగా ఉండవలసినటువంటి ఆ మడుగు తుక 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 మండుతూ ఉంటుంది. ఒక మడుగు కాళిందిలో కలదు, ఒక మడుగు కాళిందిలో కలదు, అది ఎప్పుడూ కాలి ఆహి విషవహ్ని జ్వాలలచే విషవహ్ని శిఖలచే వేగుచుండును. అది ఎప్పుడు కూడా కాళీయుడనేటువంటి నాగేంద్రుని విషజ్వాలల చేత అది ఎప్పుడు తుక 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 ఉడుకుతూ ఉంటుంది. బళక్ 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 బళక్. మనం గనక అన్నం ఉంటున్నప్పుడు చూడండి, బళక్ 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 ఏ విధంగా కిందకి పైకి వస్తుందో అలా ఉంటుందట ఆ మడుగు. ఆ మడుగులో ఎగిరేటువంటి పక్షులు ఆ మడుగు పైన, ఆ మడుగు ఇలా బళక్ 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 అంటుంటుంది కదా, దానిలోంచి ఆవిరి వస్తుంది. మనం కూడా అన్నం వండేటప్పుడు తీస్తే ఆవిరి పైకి వెళ్తూ ఉంటుంది. ఆ ఆవిరి ఆకాశం దాకా వెళ్ళి ఆ ఆకాశం మీద వెళుతున్నటువంటి పక్షులున్నవే, పొరపాటున ఈ ఆవిరి గనక తగలగానే ఆ పక్షి ఢోమని ఆ మరణించిపోతుంది. ఆ మడుగులో పడిపోతుంది అనమాట. మడుగులో పడి చచ్చిపోతుంది. ఎందుకని కళ్ళు తిరుగుతాయి. అది విషమైనటువంటి ఆవిరి గాలి. ఆ కాళీయుని యొక్క, మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా చెబుతున్నాను వినండి, కాళీయుని యొక్క ఆ కాళింది మడుగులో కాళీయుడు అని పేరు కలిగినటువంటి ఒక విష సర్పం ఉన్నది. దాని యొక్క విషవహ్ని జ్వాలలకు ఆ మడుగులో ఉన్నటువంటి నీళ్లు తుకతుక బొళక్ బొళక్కని ఉడుకుతూ ఉడుకుతూ ఆవిరి తేలుతూ ఉంటుంది. ఆ ఆవిరికి పైన వెళ్ళేటువంటి పక్షులన్నీ విషప్రభావం చేత అమాంతం దానిలో బడి అందులో బడి చచ్చిపోతూ ఉంటాయి. ఆ మడుగు కెరటాల నుండి లేచినటువంటి నీటి తుంపురులతో కూడినటువంటి గాలి సోకినా చాలు, అటువైపు నుంచి గాలి సోకుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి కొంచెం చాలా దూరం వరకు ఈ గాలి ఈ తుంపులను తీసుకొని వెళుతూ ఉంటే అది విషం, విషవహ్ని జ్వాలలు ఆ గాలి సోకితే చాలు ఏ ప్రాణులైనా సరే అక్కడికక్కడ చచ్చిపోవలసిందే, మరణించవలసిందే.
చాలా దూరం వరకు ఉన్నది ఇక్కడ మడుగు ఒకటైనా ఈ గాలి ప్రభావం వలన ఆ తుంపురులు, ఆ ఆవిరి దానికి పైన అలాగే క్రింద చాలా ఎంత దూరం ఉన్నదో అంత దూరం, చాలా దూరం ఆ మడుగులో నీరు ఎప్పుడూ కూడా ఉడుకుతూ ఉంటుంటుంది, బొళక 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 మండిపోతూ ఉంటుంది. అటువంటి మడుగును చూచి కృష్ణుడు నిర్ఘాంతపోయినాడు. అసలు ఈ మడుగు ఏమిటి ఆశ్చర్యం! దుర్మార్గులను అణచివేయటానికి అవతరించిన మహానుభావుడు కనుక ఇంకోడైతే ఎవడు సాహసిస్తాడండి? ఆ గుడ గుడ బుడ బుడ ఉడికేటువంటి మడుగులో చాలా కష్టం, ఎవడి వల్ల కాదు. గుడగుడ గుడగుడ ఉడికి ఆ ఉడుకుతున్నటువంటి ఆ భయంకరమైనటువంటి మడుగును చూచి ఆశ్చర్యపోయినటువంటి కృష్ణ భగవానుడు దుష్ట శిక్షణ కోసం అవతరించినటువంటి మహాపరాక్రమవంతుడు గనక కోపం కలిగింది. సర్ప విషంతో నిండినటువంటి నదీ జలాల యొక్క దోషాన్ని పోగొట్టాలి అని మళ్ళీ ఆ నదిని నిర్మల జలాలతో చెయ్యాలి, ప్రశాంత చల్లగా ఉండేటట్టు చెయ్యాలి, పానయోగ్యం చెయ్యాలి, అందరూ తాగి సుఖంగా ఉండేటట్టు చెయ్యాలి అనేటువంటి భావన నిశ్చయించుకున్నాడు. ఇలా కృతనిశ్చయుండై పూర్వజన్మ భాగ్యమునందుగల తన చరణ సంస్పర్శనకు యోగ్యంబై పవిత్రమైనటువంటి మహానుభావుడు ఆ మడుగులో ఒడ్డునే ఒక కడిమి చెట్టు ఉన్నది. తత్సమీపంబున విశాల విపట శాఖా కదంబముతోనున్న కదంబ భూజంబునెక్కి కడిమి చెట్టు ఉన్నది అక్కడ. ఆ కడిమి చెట్టు కొమ్మ అలా దూరంగా వెళ్ళి ఆ మడుగు దగ్గర ఉన్నది. పూర్వజన్మ భాగ్యం చేత శ్రీకృష్ణుని యొక్క పాదస్పర్శకు నోచినటువంటి ఆ చెట్టు, శ్రీకృష్ణ భగవానుడు తన పాదాన్ని ఆ చెట్టు మీద ఉంచి మెల్లగా నడిచాడు ఆ కొమ్మ మీద నుంచి. ఎంత ధన్యమో ఆ చెట్టు! శ్రీకృష్ణుని యొక్క దివ్యమైనటువంటి పాదస్పర్శ తగినటువంటి ఆ చెట్టు ఎంత పుణ్యమైనటువంటిదో. విశాలమైనటువంటి పెద్ద పెద్ద కొమ్మలతో, పెద్ద పెద్ద రెమ్మలతో నిండి ఉన్న ఆ చెట్టు మీదకు కృష్ణుడు ఎక్కాడు. అంటే ఆ కృష్ణుడు ఎక్కి ఆ కొమ్మ మీద నుంచి ఎగిరి దానిలోకి దూకాలి అనేటువంటి భావనతో ఆ కొమ్మ మీదకు పైకి ఎత్తి ఆ కడిమి చెట్టు కొమ్మ మీదకు వెళ్ళి ఆ చిటారు అలా వెళుతూ కటిచేలంబు బిగించి నడుముకు కట్టినటువంటి దట్టీని ఆ కొంగుని అలా బిగించాడు నడుముకి. కటిచేలంబు బిగించి పించమున్న చక్కన్ కొప్పు బంధించి తల వెంట్రుకలను నెమలి పింఛంతో గట్టిగా బిగించాడు ఊడిపోకుండా. మనం కూడా అంతే, ఏదైనా పని చేసేటువంటి వాళ్ళు చూడండి, ఆ పనికి ఏం చేస్తారు ఆ పని చేసేటప్పుడు? ముందు ఆ ధౌతిని పైకి కడతారు. అది మామూలుగా పెళ్ళికి వెళ్ళే వాళ్ళైతే కాళ్ళదాకా అలా జార్చుకుంటూ వెళతారు వయ్యారంగా. పని చేసేవాళ్ళు అలా ఎందుకు చేస్తారు? అలాగే ఆడవాళ్ళు కూడా చూడండి, కొంగుని ఏదో పెళ్ళిళ్ళల్లో శుభకార్యాల్లో కొంగుని విడిచిపెట్టి వెళ్తారేమో కానీ పని చేసేటప్పుడు ఆ కొంగుని శుభ్రంగా అలా దోపుతారు. అలాగే శ్రీకృష్ణ భగవానుడు కూడా కటిచేలంబు బిగించి పింఛమున చక్కన్ కొప్పు బంధించి, పింఛమునన్ ఆ తల వెంట్రుకలలో నెమలి పింఛంతో గట్టిగా దానిని బిగించాడు. ఆ తల వెంట్రుకలను కూడా తోస్తట సంస్ఫాలనమాచరించి, దోహోస్తట అంటే తన భుజాలు ఒక్కసారి అలా చరిచాడు, ఠపక్ ఠపక్ మని తరిచాడు. ఎప్పుడైతే అలా భుజాలు తరిచాడో ఆశ్చర్యం కలిగింది, ఆనందం కలిగింది. రెండు పాదాలు గట్టిగా ఊదాడు. చరణద్వంద్వంబు కీలించి రెండు పాదాలను గట్టిగా ఊదాడు. తత్కుట శాఖాగ్రము మీద నుండి ఉరికెన్, ఆ గోపాలుడని సింహం ఆ చెట్టు మీద నుంచి మడుగులోకి ఒక్కసారి కుప్పించి ధడెల దూకాడు, కుప్పించి దూకాడు. గోపాల సింహంబు దిక్తటముల్ మ్రోయన్ హ్రదంబులో కుభకుంభధ్వానంబు ఆనూనగన్. మడుగులోకి గభీరున ఎప్పుడైతే దూకాడో ఆ పెద్ద చప్పుడు లేచింది, భవం భవం. నిశ్శబ్ద వాతావరణం అప్పటిదాకా నిశ్శబ్దంగా బుడక్ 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 బుడక్. ఆ ఒక్కసారి దభేల్న మోగేటప్పటికీ దిక్కులు ఒక్కసారి ప్రతిధ్వనించినాయి. కటిచేలంబు బిగించి పించంబు చక్కన్ కొప్పు బంధించి తోస్తట సంస్పాలనమాచరించి చరణద్వంద్వంబు కీలించి తత్కుట శాఖాగ్రము మీద నుండి ఉరికెన్ గోపాల సింహంబో దిక్తటముల్ మ్రోయ హ్రదంబులో గుభగుభధ్వానంబు ఆనూనంబుగన్. నడుమునకు గట్టిగా దట్టి బిగించి చుట్టుకున్నాడు. తల వెంట్రుకలను నెమలి పింఛంతో గట్టిగా బిగించి పట్టుకున్నాడు. భుజాలు తరిచాడు. రెండు కాళ్ళు గట్టిగా బిగించి ఊదాడు. ఆ గోపాల సింహం ఆ చెట్టు కొమ్మ మీద నుంచి మడుగులోకి ఒక్కసారి కుప్పించి దూకాడు. ఆ మడుగులో నుంచి గభీలన ఎప్పుడైతే పెద్ద చప్పుడు లేచింది, నిశ్శబ్దమైనటువంటి వాతావరణం, ఆ శబ్దముతో దిక్కులు ఒక్కసారి ప్రతిధ్వనించినాయి. ఇదే హరివంశంలో ఎర్రాప్రగడ అంటాడు. ద్వైత భ్రాంతి నివృత్తి పొందగ అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన అశేష బంధనములన్ ప్రోద్రోచు సిద్ధాత్మున్.
ఎలా దూకాడాయన? ద్వైత భ్రాంతి నివృత్తి పొందగ అభేద బ్రహ్మబోధంబు సంభూతంబైన అశేష బంధనములన్ పోద్రోచు సిద్ధాత్మున్ అట్లా తండెమ్మై ఆత్మతత్వవిదుడై అప్పాప చుట్టల్ వినిర్ధూతిన్ వందగ నీల్గి బిట్టునెగసెన్ తోయౌఘ మధ్యంబునన్. పాప చుట్టలు అంటే ఆ పాము యొక్క అలా చుట్టలు చుట్టుకొని ఉంది లోపల, అలా ఉంది. ఎలా ఉన్నాడు అంటే ఒక యోగి ఎలక పద్ధతి అన్నమాట. ఎలా ఉన్నాడు అంటే ఒక అజ్ఞానంలో ఉన్నాడు, ద్వైత భ్రాంతి, భ్రాంతిలో ఉన్నాడు. ఒక జీవుడు ఎలా ఉన్నాడు అంటే ఒక భ్రాంతిలో ఉన్నాడు. కూపస్థ వండుకోమంటామే అలా ఉన్నాడు ఆయన. ఒక జీవుడు అయోమయంలో ఉన్నాడు, బ్రహ్మ పదార్థమేదో తెలుసుకొనలేక, తన యొక్క విశేషమేంటో తెలుసుకొనలేక. అద్భుత సన్నివేశాన్ని, ఈ దివ్యమైనటువంటి మహావేదాంత రహస్యాన్ని మీకు చక్కగా రేపు చెబుతాను. శ్రద్ధాళువులై వినండి. అసలు శ్రీకృష్ణుని యొక్క కథలన్నీ వేదాంత రహస్యముతో మోక్ష మార్గం వైపు పయనింపచేస్తాయి. మీకందరికీ అట్టి శుభములు కలగాలని మనసారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.